చర్ల పులిచెర్ల కుంట తండాకు చెందినటువంటి జర్పల హీర్యా నాయక్ గుండె నొప్పి రావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంగారెడ్డి జిల్లా లగచర్ల పులిచెర్ల కుంటకు తాండాకు చెందినటువంటి జర్పల హీర్యా నాయక్ గుండె నొప్పి రావడంతో సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి ఈసీజీ టుడియకో వైద్య పరీక్షల కోసం తీసుకుని వచ్చారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ డిమాండ్ చేశారు.
ఇక్కడ నా కొడుకును పట్టుకొచ్చి నెల రోజులు అవుతున్నది. ఇంతకు ముందు పడుకుంటే యాభై వేలు వచ్చి మంచిగా చెప్పించిన నా కొడుకుకి మా నాయే తిరుపతి రెడ్డి ఇంటి ముందర, రేవంత్ రెడ్డి ఇంటి ముందర పండబెట్టి ఏమైనా అయితే వారికి పండబెట్టి చూసుకొని మీకు గమ్మత్ ఏం చేస్తారు?
మేమందరం చచ్చిపోతామని మేమందరం కూడా చచ్చిపోతాం.
ఆ మేము పుండికూర గునికూర తిని మేము భూమిని సభ మా భూమికి అడ్డపోతుంది. ఎవడు మాకు చిన్నప్పుడు వస్తుంది నడిపినావా?
ఏం తప్పు చేసి మేము చేసినాము?
మాకు నడిపినావా నువ్వు?
ఏమైనా దొంగతనం చేసినాం?
ఎంతో కాలక్రమంలో మా పెద్దల నుంచి మా భూమి ఉండదు కొట్ట కొట్ట భూమికి నీవు రానికి నీ ఎవడవు?
కూర తిన్నాము, తౌడు తిన్నాము, భూమిని
నువ్వు మా భూమికి అడ్డముంటావా నువ్వు? మేము భూమి దగ్గర రాలేము. ఒక ఈచు భూమి అంటే నా పిల్లలకి ఏమైనా అయితే ముందుగల రేవంత్ రెడ్డి ఇంటి ముందర, తిరుపతి రెడ్డి ఇంటి ముందర వండబెడతా.
ఏమైనా అయితే ఇక నీవు ఇంటి ముందర వాడు బతకాడు ఇక.
ఇరికే ఇరికే పాల బాగాలే కాబట్టి నేను యాభై ఏళ్ళు చెప్తే ఇడికి పాల మంచి చేపించిన నా భూమి కాడికి మా భూమి కాడికి ఒక్క ఈచు భూమి అంటే ఇయ్యము.
ఇప్పుడు ఈరోజు ఎందుకు వచ్చారు మీరు?
మంచి మాట రెండు మూడు రోజులకు ఇడిచి పెట్టాలి.
ఎందుకు వచ్చినా వీడికి? ఈరోజు ఎందుకు వచ్చినా వీడికి?
నా కొడుకు మా పని కట్టే దవాఖానలో ఉంటే మాట్లాడి వచ్చిన
మాట్లాడుకొచ్చినాము.
హార్ట్ అటాక్ వచ్చింది.
ఎట్లా అవుతుంది స్వామి, ఎట్లా అవుతుంది?
అటకు వచ్చేవాడికి నెల దినమ్మా తినేటోడు, తాగేటోడు, చేప కూర రొట్టెలు సాగర్ బుగ్గేటోడు, దినము కొడు తాగేటోడికి తెచ్చి వనవాసం చేస్తున్నాడా? అపోదు నా కొడుకు.
మీరు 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 చెప్పండి, మీరు చెప్పండి.
లగచర్ల మండలం పులి పులిచెర్లకుంట తండకు చెందిన గిరిజన రైతు మరి ఆ విషయంలో సంబంధించిన జైలుకు రావడంతో మరి ఆ పేషెంట్ గుండె నొప్పి రావడంతో జరపల హీరే నాయక్ ఈరోజు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరి విషయం తెలిసిన వెంటనే ఇక్కడ మా గిరిజన కులానికి చెందిన హీరే నాయక్ దగ్గరుండి ఇక్కడ మేము టుడికో ఈసీజీ తీయించడం జరిగింది. మరి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం పెద్ద నేరం చేసినట్టు, మర్డర్లు చేసినట్టు, రాజద్రోహం చేసినట్టు, దేశద్రోహం చేసినట్టు ఒక రైతుకు బేడీలు బట్టి బేడీలు పెట్టి ఒక గుండెపోటు వస్తే ఒక గిరిజన రైతు అమాయక రైతును బేడీలు పెట్టి ఈరోజు జైలు నుండి సంగారెడ్డి ఆసుపత్రికి చెప్పు చెప్పు లేకుండా ఈరోజు లోపల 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 అని ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి ఆయనను ఇక్కడ పోలీసులు అత్యుత్సాహం చూపించి ఆయన ఏదో నేరం చేసినట్టు మామూలుగా ఏదో భూమికు అడ్డుకుంటే ఆ రైతుని ఇక్కడ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టి ఇక్కడ నుంచి ఆయనను హైదరాబాద్కు తరలించడం జరిగింది. మరి హీరియా నాయక్ సంబంధించినటువంటి ఆరోగ్యం ఆయనకి ఏదైనా ప్రాబ్లం జరిగితే మాత్రం ఈరోజు ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతాము. ఈ రోజు ప్రభుత్వంకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెబుతాం. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ తల్లి వచ్చింది, వాళ్ళ తండ్రి వచ్చిండు. అమాయక పేద ప్రజలు ఎలా ఉన్నారో మీరు ఒకసారి చూడండి. కనీసం వాళ్ళను పరామర్శించడానికి వస్తే పోలీసులు అలో చేయకుండా వాళ్ళని అడ్డుకుంటున్నారు. ప్రభుత్వంకు సరైన రీతిలో బుద్ధి చెప్తాం. ఆ కుటుంబానికి మరి హీరియా నాయక్ సరైన రీతిలో మరి వారికి వైద్యం అందించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.